హాయ్ అండి, మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. నేను ఒక మహిళగా చెబుతున్నాను, మనకు అవసరానికి డబ్బులు లేకపోతే మనం ఎంత బాధపడతామో మనకే తెలుసు. ఎప్పుడు ఒకరిని చేజాచి అడగకుండా మనం సేవింగ్ చేయడం వల్ల మనకు డబ్బులు చాలా అవసరానికి ఉపయోగపడుతుంది. ఆడది అనుకుంటే సాధించలేనిదంటూ ఏమీ లేదు. ఖర్చు పెట్టాలన్నా మన చేతిలోనే ఉంది, సేవింగ్ చెయ్యాలన్నా మన చేతిలోనే ఉంది. మనం సేవింగ్ చేయడం వల్ల మనకు నచ్చిన జ్యువెలరీస్ తీసుకోవచ్చు, మనకు నచ్చిన శారీస్ తీసుకోవచ్చు. అలాగే మన పిల్లల బర్త్డేలకి మనం గ్రాండ్గా సెలబ్రేట్ చేయొచ్చు. ఇలా సేవింగ్ చేయడం వల్ల పిల్లల చదువుకు ఉపయోగపడుతుంది. ఇప్పుడు కాలం మనం సేవింగ్ చేయకపోతే చాలా నష్టపోతాం. మనం సంపాదించిన వాటిలోనే ఎంతో కొంత అమౌంట్ సేవింగ్ చేసుకోవాలి. ఫస్ట్ కష్టంగా అనిపిస్తుంది, తర్వాత సేవింగ్ చేసిన అమౌంట్ మొత్తము చూసిన తర్వాత మనం ఇలాగే సేవింగ్ చేయాలి అని అనిపిస్తుంది. అదే అప్పు చేస్తే దానికి వడ్డీ కట్టలేక చాలా ఇబ్బంది పడతాం. అదే ఇలా సేవింగ్ చేస్తే మనది అంటే ఆనందంగా ఖర్చు చేస్తాము. ఆ ఖర్చు ఏ విధంగా ఖర్చు పెట్టాలంటే బంగారు కొనడానికో లేక ఆరోగ్యానికి ఖర్చు పెట్టుకోవాలి. కానీ వృధా ఖర్చు మాత్రం పెట్టకూడదు. వృధాగా ఖర్చు పెట్టేటిగా ఉంటే మనం ఎంత సేవింగ్ చేసినా వృధాగా పోతుంది. నేను చేసే బిజినెస్లో సగం అమౌంటు పక్కన పెడతాను. జాబ్ చేసే వాళ్ళైతే నెల నెల పక్కన పెట్టండి. అదే బిజినెస్ చేసే వాళ్ళైతే రోజు పక్కన పెట్టండి. ఇది నా వన్ మంత్ సేవింగ్ అండి. ఇది మొత్తము ఎంత ఉందో లెక్కబెట్టి చెప్తాను. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కూడా పొదుపు చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒకే ఒక్కసారి సేవింగ్ చేసి చూడండి. ఇది టెన్ థౌజండ్. నేను ఒకప్పుడు ఇలా సేవింగ్ చేయడం తెలియక చాలా ఇబ్బంది పడినాను. మీరు నాలా ఇబ్బంది పడకూడదు అనుకుంటున్నాను. ఇది టెన్ థౌజండ్. ఇంట్లో ఉన్న ప్రతి ఆడపిల్ల ఎంతో కొంత సేవింగ్ చేయాలనుకుంటుంది. కొంతమంది ఎలా సేవింగ్ చేయాలో తెలియక ఆ డబ్బులు ఏదో ఒక విధంగా ఖర్చు చేస్తూ ఉంటారు. మీరు పొదుపు చేయాలి అని అనుకుంటే ఒక్కసారి ఇలా చెయ్యండి. మీరు పొదుపు చేసేటప్పుడు ఒక నెల లేక రెండు నెలల లేకపోతే మూడు నెలల అని అనుకోండి. ఇది కూడా టెన్ థౌజండ్. ఇప్పుడు ఇది ఎంతుందో లెక్క పెడతాను.
లేక వన్ ఇయరా, లేకపోతే త్రీ ఇయర్సా, లేకపోతే సిక్స్ మంత్సా అని మీరు మనసులో అనుకొని తర్వాత మీరు ఏ నెల వరకు లేక ఏ సంవత్సరం వరకు అనుకుంటున్నారో ఆ నెల ఆ సంవత్సరం వరకు సేవింగ్ చెయ్యండి. ఇది three thousand six hundred ten rupees ఉందండి. నేను చేసిన ఫస్ట్ సేవింగు ఈ టెన్ రూపీస్. మీరు వన్ రూపీ కాడ నుంచి కూడా చేయొచ్చు. Ten, twenty, thirty, thirty six thousand ten rupees. నేను ఈ నెల చేసిన సేవింగ్ వచ్చి thirty three thousand six hundred ten rupees అండి. ఇది ఈ నెల సేవింగ్. ఈ three thousand six hundred ten రూపీస్ని నా లక్కీ బాక్స్లోనే వేసేస్తాను. ఎందుకంటే ఒక నెలలో వ్యాపారం డల్లుగా ఉండొచ్చు. అలాంటప్పుడు నేను కట్టవలసిన డబ్బులు తక్కువైనప్పుడు దీంతో కూడా సేవింగ్ చేస్తే సరిపోతుంది. నేను ప్రతి నెల ఇలా సేవింగ్ చేసి సంఘానికి ఎంత కట్టాలో అంత ఎత్తుకుని మిగిలిన అమౌంటు నా లక్కీ బాక్స్లోనే వేసుకుంటాను. ఇప్పుడు ఈ థర్టీ థౌజండ్ని నేను సంఘంలో కట్టుకుంటాను. అలా ప్రతి నెల కూడా నేను ఇలానే చేస్తాను. మీరు ఎలా చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.